హలో అండి అందరికీ welcome PRK sarees. మరొక న్యూ మోడల్ శారీస్ అండి. బ్యూటిఫుల్ శారీస్, బటర్ కతాన్ సిల్క్ శారీస్ అండి. మనకు ఫంక్షన్స్కి అది సింపుల్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలి అనుకుంటే ఇటువంటి శారీస్ ప్రిఫర్ చేయండి. శారీస్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. లైట్ వెయిట్ అండ్ వెన్నపూసలా ఉంటుందండి శారీ కూడా, చాలా బాగుంటుంది. జరీ చూడండి, ఇదంతా మనకి సాటిన్ బార్డర్ వస్తుంది, హెవీ బార్డర్. ఇదంతా మనకి జరీ అండి, జరీయే కానీ మనకి ప్రింట్ అయితే కాదు. శారీ క్వాలిటీ కానీ హెవీగా వస్తుందండి. ఇదే మనకి 2500 వరకు బయట సేలింగ్ అన్నది ఉందండి. అసలు పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది, ఎంత పట్టు లెక్క ఉంటుందండి. అసలు దీని ముందు పట్టు శారీ కూడా వెలవెలపోతుంది. సింపుల్గా ఉంటుంది, సింపుల్గా క్లాస్గా ఉంటుందండి శారీ. ఇదంతా జరీ ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి చిన్న బుట్టి బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ అన్నది వస్తుంది. శారీ ఓవరాల్గా వస్తుంది చూడండి. శారీ అంతా ఈ జరీ బుటీ అన్నది వస్తుంది. మనకి కొద్దిగా మాత్రమే ప్లెయిన్ అన్నది వస్తుందండి కట్టు చెంగులో. మీకు శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒక 3/4 మీటర్ 1 మీటర్ వరకు అటు ఇటుగా మనకి ఇది ప్లెయిన్ అన్నది వస్తుంది. కట్టు చెంగులో మాత్రమే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ జరీ అన్నది వస్తుందండి. శారీ క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ మంచి ఆఫర్ ప్రైస్ అండి, 1899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 1899, 1899 రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ చాలా సూపర్గా ఉంటుంది. సేమ్ కలర్స్ మార్పు, డిజైన్ అన్నది సేమ్ వస్తుంది. ఇప్పుడు ఆరెంజ్ అన్నది మంచి ట్రెండింగ్లో ఉంది కదా, అటువంటి ఆరెంజ్ చాలా అంటే సూపర్గా ఉందండి. Don't miss saris. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్, రామా గ్రీన్, వంకాయ కలర్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 1899 ఫ్రీ షిప్పింగ్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.